హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Dwaraka Sarees Collection. Super offer sarees అండి. డైలీ వేర్ ఎంత బాగుంటుంది క్లాత్ అంటే మీరు ఊహించిన దానికంటే సూపర్గా ఉంటుంది క్లాత్ మాత్రము. బట్ ప్రైస్ చాలా చాలా రీజనబుల్. కొన్ని శారీస్ మాత్రమే ఉన్నాయి, ఒక twenty or twenty five sarees ఉంటాయి అంతే. మీరు కావాలి అనుకుంటే బై వన్ గెట్ వన్లో ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటాయి. లేదు మేము షాప్కి వచ్చి కలెక్ట్ చేసుకుంటామంటే సేమ్ ప్రైస్లో వచ్చేస్తాయి మీకు. ఓకే అండి, మనం శారీస్ అయితే చూసేద్దాం. వావ్, శారీ చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు. మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా క్లాత్ ఎంత బాగుందో. చాలా చాలా సూపర్గా ఉంది. చెప్తున్నాను కదా, చాలా రీజనబుల్ ప్రైస్లో, ఎందుకంటే కొన్ని శారీసే ఉన్నాయి కాబట్టి ఇచ్చేస్తున్నాను. చాలా బాగుంది. మంచి పేస్టల్ కలర్స్, అన్ని కలర్స్ అయితే మిక్సింగ్లో ఉంటాయి మీకు. వావ్, ఇది నెక్స్ట్ వన్. చాలా బాగుంటుందండి శారీ అయితే. ఇది బ్లౌజ్, మీకు బ్లౌజ్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. దీంట్లోనే ఇంకొక కలర్ కూడా ఉంది చూడండి. ఇవైతే టూ కలర్స్ ఉన్నాయి. టూ కలర్స్ ఏదైనా సరే బై వన్ గెట్ వన్లో తీసుకోవచ్చు. మీకు ఏ శారీస్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీయండి, షాప్ కన్నా రండి, లేదంటే మీకు కొరియర్ చేయమన్నా కూడా చేస్తాము. వావ్, వెరీ నైస్ కదా, చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇదిగోండి, ఇందులో మనకు త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. ఆఫర్లో ఇచ్చేస్తున్నానండి, అస్సలు మిస్ అవ్వకండి. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్, ప్రతిదానికి బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. ఒక్కసారి వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు అన్నీ ఈజీగా అర్థమైపోతాయి. వావ్, బ్లాక్ అండ్ బ్లూ అండి, ఎంత బాగుంది కదా అసలు, సూపర్గా ఉంది. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ సూపర్గా ఉంది. శారీ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది. మనకి స్కూల్స్కి వెళ్ళేటప్పుడు అట్లా కట్టుకోవడానికి, బయటికి వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. కంఫర్ట్గా ఉంటుంది శారీ మాత్రం. వావ్, ఇది కొంచెం డిఫరెంట్ డిజైన్ ఉంది కదండి. ఎస్, ఇది వచ్చేసి బ్లౌజ్. చెప్తున్నాను కదా, బ్లౌజెస్ కూడా చాలా బాగున్నాయి. ఏమంటే ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను, బై వన్ గెట్ వన్ ఇచ్చేస్తున్నాను, తీసేసుకోండి. వావ్, ఫ్లవర్ డిజైన్ అండి, చాలా బాగుంది. ఇది బ్లౌజ్ వస్తుంది మీకు. దీంట్లో మనకు త్రీ కలర్స్ ఉన్నట్టున్నాయి. ఓకే, అవును, త్రీ కలర్స్ ఉన్నాయి. ఎస్, ఈ కలర్ కూడా చాలా బాగుంది కదా, సూపర్గా ఉంది. ఎస్, ఈ కలర్ కూడా చాలా బాగుంది. మెత్తగా ఉంటుందండి క్లాత్ అయితే, చాలా చాలా బాగుంది. చాలా కంఫర్ట్గా ఉంటుంది కట్టుకుంటే కూడా. ఓకే, సూపర్గా ఉన్నాయి కదా. ప్రైస్ చెప్పలేదు కదా, చెప్తాను. ఇంకా వేరే కూడా చూద్దాం.
హే, ఈ శారీ కూడా ఇచ్చేస్తున్నానండి మీకు ఆఫర్ ప్రైస్లోనే. అస్సలు మనకు పడలేదు, బట్ ఇచ్చేస్తున్నాను. ఇది వచ్చేసి మంచిగా ఫ్రాక్కి కుట్టించుకోవడానికి అయితే సూపర్గా ఉంటుందండి. చాలా అంటే చాలా కంఫర్ట్ క్లాత్ ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా ప్లెయిన్గా వస్తుందన్నమాట. చాలా సూపర్గా ఉంది. నేను ఇలా ఎందుకు చూపిస్తున్నానంటే ఎంత కంఫర్ట్గా ఉందో మీకు తెలియడానికి ఇలా చూపిస్తున్నాను మీకు. చూడండి కదా, క్లాత్ అయితే సూపర్గా ఉంది. టూ త్రీ, ఇందులో అయితే త్రీ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి, లేదంటే షాప్కి వచ్చి కలెక్ట్ చేసుకోండి. శారీ కాస్ట్ వచ్చేసి only six ninety nine, buy one get one అండి. Thank you.